Welcome to Star9 News.
Kondapuram మండలంలోని ఇసుకదామెర్ల, పొట్టిపల్లి, వెలిగిండ్ల గ్రామాల్లో విజయ సంకల్ప యాత్రను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరిని అభివృద్ధి చేసింది మేకపాటి కుటుంబమేనని, ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది మేకపాటి కుటుంబమేనని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. పథకాలు పేద, బడుగు, బలహీన వర్గాలకు అందజేసింది ఒక జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఎంపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయిరెడ్డిని మరియు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను మంచి మెజార్టీతో గెలిపించి అందరి సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తారని కోరారు. అలాగే రాష్ట్ర అభివృద్ధి చేసి చూపించిన నాయకుడు, చేస్తేనే ఓటు వేయండి అని అడిగిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ చిమ్మిలి రవీంద్ర, కొడవల్లూరు సొసైటీ అధ్యక్షుడు కర్తం శ్రీనివాసులు రెడ్డి, బొడ్డు మాధవరెడ్డి, సర్పంచ్ శేఖర్, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాన్ని కూడా ఇచ్చే పద్ధతి ఆయన మొదటి నుంచే అడ్డుపడి ఉండేవాడు. ఆ విధంగా ప్రజలకి అన్ని విధాల నష్టము చేకూర్చే పద్ధతిలో ముందుండే వ్యక్తి chandrababu naidu. ఈరోజు పరిస్థితి 2 లక్షల చిల్లర మంది వాలంటీర్స్ ఉన్నారు. 2 లక్షల చిల్లర మంది వాలంటీర్స్ ఎందుకు, ఏమి అవసరం వాళ్ళతోటి, ఎందుకు వాళ్ళు లేనిపోని గవర్నమెంట్కి భారం అనే పద్ధతిలో ప్రతి ఒక్కటి ఆలోచిస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగ సమస్య ఉండకూడదు, ప్రతి ఒక్కళ్ళు బ్రతకాల అనే పద్ధతిలో పెట్టిన పథకాలే ఇవన్నీ కూడా. ఆ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు పెట్టిన ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచాడు. ఈరోజు ఎంత పెద్ద జబ్బు వచ్చినా కూడా 25 లక్షలు, 25 లక్షలు ఖర్చు అయ్యే జబ్బు ఏది ఉండదు బహుశా.